సంగారెడ్డి బైపాస్ రోడ్లో వర్షం వలన గుంతలు పడ్డ చోట మరమ్మతులు చేపట్టి ప్రమాదాలు జరగకుండా అరికట్టాలని, బైపాస్ రోడ్ వెడల్పు పనులు తిరిగి ప్రారంభించి వేగవంతం పనులు ప్రారంభించాలని ఆదిత్యనగర్ కాలనీ వెల్ఫేర్ అసోసియేషన్ అధ్యక్షులు జి సాయిలు ఆధ్వర్యంలో నిరసన తెలియజేస్తూ ర్యాలీ నిర్వహించిన కాలనీ వాసులు. ఈ సందర్భంగా కాలనీ అధ్యక్షులు జి సాయిలు మాట్లాడుతూ బైపాస్ రోడ్లో వర్షం వల్ల పెద్ద పెద్ద గుంతలు మెయిన్ రోడ్ స్వీట్ వద్ద ఏర్పడిందని, అటువైపు వెళ్తున్న అనేక మంది బైకులు కింద పడి ప్రమాదాలకు గురవుతున్న ఆర్అండ్బి మరియు మున్సిపల్ అధికారులు పట్టించుకోవడం లేదని వెంటనే మరమ్మతులు చేయాలని డిమాండ్ చేశారు. ఐబీ నుండి బసవేశ్వర విగ్రహం వరకు రోడ్డు వెడల్పు కార్యక్రమం ప్రారంభించి మళ్ళీ ఆపివేశారని, పనులు తిరిగి ప్రారంభించి వేగవంతం చేస్తే ట్రాఫిక్ సమస్య లేకుండా ఉంటుందని వెంటనే రోడ్డు పనులు ప్రారంభించాలని కోరారు. ఈ కార్యక్రమంలో కాలనీ కార్యదర్శి శంకర్, నాయకులు వేణుగోపాల్, ప్రభాకర్ రెడ్డి, రవి, గోపాల్ గౌడ్, హేమంత్ కుమార్, అఖిల్, జయరాం రెడ్డి, శంకర్, దారాసింగ్, గోపాల్, సత్యనారాయణ, వెంకన్న, ప్రకాష్, లక్ష్మణ్, వెంకటేష్ తదితరులు పాల్గొన్నారు.
గుంతలు పడ్డ దగ్గర మరమ్మతులు, గుంతలు పడ్డ దగ్గర మరమ్మతులు, గుంతలు పడ్డ దగ్గర మరమ్మతులు. రోడ్డు వెడల్పు కార్యక్రమాన్ని వేగవంతం చేయాలి. బైపాస్ గుండా వెళ్తున్న రోడ్లు వర్షాకాలంలో గుంతలు పడి ప్రజలు చాలా ఇబ్బందులు పడతా ఉన్నారు. ప్రత్యేకంగా బృందావన్ కాలనీ చౌరస్తాలో స్వీట్ హౌస్ దగ్గర పెద్ద గుంత ఏర్పడి మరి ఇక్కడ ఉన్న వెళ్తున్న బైకుల మీద కానీ కార్ల మీద కానీ నడుచుకుంటున్న వాళ్ళు, వెళ్తున్న వాళ్ళు చాలా మంది స్కిడ్ అయి పడిపోయి ప్రమాదాలకు గురై హాస్పిటల్లో పడుతున్న పరిస్థితి ఉంది. ఈ చిన్న చిన్న మరమ్మతులు చేయాలని చెప్పేసి మున్సిపల్ ఆర్అండ్బి అధికారులకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ప్రమాదాలకు గురవుతున్న మరి బాధితులను ఆదుకోవాలని చెప్పేసి మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. వర్షాకాలంలో గుంతలు పడి మరమ్మతులు చేపట్టాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వము, జిల్లా అధికారులు మరి అనేక ఆదేశాలు ఇచ్చినా బైపాస్ రోడ్లో మాత్రం ఈ గుంతలు పూడ్చట్లేదు. ఐబీ నుండి బసవేశ్వర విగ్రహం వరకు ఈ రోజు నిత్యము వేలాది మంది ప్రయాణం చేస్తున్న పరిస్థితి ఉంది. సంగారెడ్డి పట్టణంలో అనేక బస్సులు ఈ రోడ్డు గుండా వెళ్తూ ఉన్నారు. కొండాపూరు, సదాశివపేట మండలానికి సంబంధించిన గ్రామాలకు సంబంధించిన వేలాది మంది ఈ బైపాస్ గుండా వెళ్తున్న పరిస్థితి ఉంది. మరి చాలా మంది ఇక్కడ ప్రమాదాలు జరిగి గుంతలు పడి మరి గాయాలవుతున్న మరి అధికారులు ఎందుకు పట్టించుకోవట్లేదని చెప్పేసి మేము ప్రశ్నిస్తా ఉన్నాం. కేవలం ఒక టిప్పర్ మట్టి కానీ లేకుంటే కంకర కానీ లేకుంటే ఇట్లాంటివి చేసినట్టయితే, మరమ్మతులు చేసినట్టయితే ప్రజల ప్రాణాలను కాపాడడానికి అవకాశం ఉంటుంది. వెంటనే మున్సిపల్ అధికారులు, ఆర్అండ్బి అధికారులు చొరవ తీసుకొని ఈ మరమ్మతులు చేపట్టాలని చెప్పేసి మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఇక రెండోది, ఐబీ నుండి బసవేశ్వర విగ్రహం వరకు 12 కోట్లతో మరి రోడ్డు వెడల్పు కార్యక్రమాన్ని మరి ప్రారంభించారు. ఇది మంచి పరిణామము. మరి రాష్ట్ర ప్రభుత్వానికి, జిల్లా యంత్రాంగానికి, ప్రత్యేకంగా గౌరవ మాజీ శాసనసభ్యులు జగ్గారెడ్డి గారికి మేము ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. 3 నెలలు పని జరిగి మరి ఇప్పుడు బ్రేక్ అయ్యాయి. దీంతో ఎక్కడైతే గుంతలు తీశారో, ఎక్కడైతే రోడ్లు కోసము ప్రయత్నం చేశారు. అక్కడ క్రాసింగ్ల దగ్గర బైకులు స్కిడ్ అయి పడతా ఉన్నారు. ఆ పనులను వేగవంతం చేయాలి. వేలాది మంది ఇక్కడ నుంచి ప్రయాణిస్తూ ఉన్నారు. ట్రాఫిక్ సమస్య కూడా ఉంది. అందుకే ట్రాఫిక్ సమస్యను కూడా నివారించవలసిన అవసరం ఉంది. బైపాస్ రోడ్ ఇట్లా వెడల్పోయినట్టయితే ఇక్కడ వేలాది మందికి న్యాయం జరిగే అవకాశం ఉంది. అది గుర్తుపెట్టుకొని ఈ ఐబీ నుండి బసవేశ్వర విగ్రహం వరకు జరిగే ఏదైతే రోడ్డు వెడల్పు కార్యక్రమం ఉందో అది తిరిగి ప్రారంభించి ప్రజలకు న్యాయం చేయాలని చెప్పేసి ప్రభుత్వానికి, మాజీ శాసనసభ్యులు జగ్గారెడ్డి గారికి, మున్సిపల్ అధికారులకు, ఆర్అండ్బి అధికారులకు విజ్ఞప్తి చేస్తున్నాం. తక్షణమే గుంతలపడ్డ దగ్గర మరమ్మతులు చేపట్టాలని చెప్పేసి ఆదిత్య నగర్ కాలనీ అసోసియేషన్ తరఫున మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
పండుగ షాపింగ్ వేళ జాగ్రత్త. ఆన్లైన్ నకిలీ వెబ్సైట్లతో జాగ్రత్తగా ఉండి.